నమస్తే, welcome to our channel. రెండు రాష్ట్రాల చరిత్రలో తొలిసారిగా అయిన వాళ్ళే జగన్మోహన్ రెడ్డి అరెస్టును కోరుకుంటున్నారా? అసలు ఉండవల్లి అరుణ్ కుమార్ ఈయన జగన్మోహన్ రెడ్డికి ఎంతో సపోర్ట్ చేసేవారు. మరి ఈయన ఎందుకు లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తథ్యం అనే కామెంట్స్ చేశారు? మరియు దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist doctor Vadlamani Kanakadurga గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
అసలు జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నేరాలు చేసినా, అవినీతులు చేసినా, అరాచకాలు చేసినా దాన్ని సపోర్ట్ చేస్తూనే ఉండేవాళ్ళు కొందరు. అందులో ఒకరు ఉండవల్లి అరుణ్ కుమార్ మేడం. మరి ఎందుకని సడన్ గా ఈ లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తథ్యం అనే కామెంట్స్ చేశారు? సడన్ గా ఇంత మార్పు ఉండవల్లిలో ఎందుకు కనిపిస్తున్నట్లుగా మీ విశ్లేషణ ఏంటి?
ఇది మార్పు కాదు, ఆయనకు వాస్తవాలు అర్థమయ్యాయి. ఇప్పుడు ఉండవల్లి గారు జగన్మోహన్ రెడ్డికి కాదు, రాజశేఖర్ రెడ్డికి ఆయన స్నేహితులు. సో మొదటి నుంచి ఆయనతో కలిసిమెలిసి ఉన్నారు. ఇప్పుడు మన కేవీపీ గారు ఎలాగో వీరు అంతే. అయితే ఆయన చాలా సపోర్ట్ చేశారు ఉండవల్లి గారు, ఈవెన్ జగన్ని కూడా. అన్ని జరిగినా కూడా జగన్ వెంటే ఉన్నాడు ఆయన, జగన్ కోసమే మాట్లాడారు. కానీ ఆఫ్ లేట్ ఇది రెండోసారి ఆయన జగన్ అరెస్ట్ తథ్యమని నిన్న అన్నాడు ఆయన. అంటే ఒక అడ్వకేట్గా ఆయనకి వాస్తవాలు అర్థమయ్యాయేమో, because he's a lawyer. అందుకని ఆయనకి మొత్తం సినారియో అర్థమయ్యాక జగన్మోహన్ రెడ్డి తప్పించుకోలేడు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడు. అంటే రోజు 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 ఈ లిక్కర్ స్కాము రకరకాల మలుపులు తీసుకుంటుంది. అదొకటే కాకుండా అసలు ఎప్పుడు ఏం జరుగుతుంది, అసలు ఎవరు బయటకు వస్తారు, ఎవరి పేర్లు వస్తాయి, అసలు ఎవరికి ఇందులో లింకులు ఉన్నాయి. ఇవాళ సజ్జల గారు చెప్పినట్టుగా ఓ రోజు ఆఫ్రికా అంటారు, ఓ రోజు దుబాయ్ అంటారు, ఓ రోజు థాయిలాండ్ అంటారు, ఓ రోజు నెదర్లాండ్స్ అంటారు, ఇంకో రోజు హైదరాబాద్ అంటారు అంటున్నాడు. అంటే ఈ పేర్లన్నీ సజ్జలకు గుర్తున్నాయి కదా. అంటే స్కామ్ చేసిన వాడికి బాగా గుర్తుంటాయి. ఇప్పుడు సూత్రధారులు వాళ్లే కాబట్టి. అంటే ఒక లక్ ఎవరు సజ్జల గారికి ఏం జరిగి ఉండొచ్చు అంటే, ఆయన సకల శాఖ మాచులుగా షాడో ముఖ్యమంత్రిగా ఉండిపోయి లిక్కర్ స్కామ్లో ఆయన వేలు పెట్టలేదనుకుంటా, అక్కడ ఆయన తప్పించుకున్నాడు.
ఏమో మేడం, రేపు రేపు సజ్జల పేరు కూడా
చెప్తున్నా అదే, ఇంతవరకు అయితే ఆయన పేరు ఎక్కడా రాలేదు. అంటే అవకాశం జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేనట్టుంది, ఆయన అక్కడికే కన్ఫైన్ చేశాడు. కానీ వేరాజ్ ఆయన ఎక్కువ నమ్మింది ఎవరిని? పెద్దిరెడ్డిని, mithun reddy ని, తర్వాత కసిరెడ్డిని. అందుకని విజయసాయిరెడ్డి కూడా ఒక 3 నెలల్లోనే తప్పుకున్నాడు. అంటే చూసారా, ఎప్పుడైతే గోవిందప్ప బాలాజీ ఒక సీఏగా ఉండి ఆయన పిక్చర్లోకి వచ్చారో మొత్తం సినారియో మారిపోయింది. సో విజయసాయిరెడ్డి స్థానాన్ని మీకు గోవిందప్ప బాలాజీ ఆక్యుపై చేశాడు. అంటే భారతీరెడ్డి తలపెట్టారు. మీకు అర్థమైందా ఇప్పుడు? సో ఎంత స్కెచ్ మారిపోయింది చూడండి. అంటే ఒక మంచి జరిగింది ఎవరికి?
అంటే ఏటూగా చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గుండె చప్పుడుగా చెప్పుకునేటటువంటి విజయసాయి రెడ్డి గోవిందప్ప బాలాజీ ఎంట్రీతో అవుట్ అయ్యారంటారా మేడం?
ఖచ్చితంగా మనకు అదే కనిపిస్తోంది. కానీ అది ఆయనకు మంచి జరిగింది. ఇప్పుడు మీరు ఒక స్కామ్లో ఇరుక్కున్నారండి ఫస్ట్, కానీ మీరు దాంట్లోంచి బయటకు వచ్చేసారనుకోండి పూర్తిగా, అందులో అంటే సంతకాలు అవి చేయకుండా మీరు పాల్గొని ఉండొచ్చు, అందులో విధి విధానాలు ఖరారు చేసే వరకు మీరు ఉండొచ్చు. పాలసీ మేకింగ్లో he was there, but ఎక్కడ ఆయన సంతకం పెట్టినట్టు లేదు, టెక్నికల్ ఎవిడెన్స్లు ఏమీ లేవు. కాబట్టి ఆ రకంగా ఆయన సేఫ్. డబ్బులు ఇప్పించారు కదా అప్పు అంటే ఏమో నాకేం తెలుసు, అది మంచిగా వాళ్ళు మద్యం తయారు చేస్తారనుకున్నాను, ఇప్పించాను అనొచ్చు. సో ఆ రకంగా చూసుకుంటే ఇక్కడ ఇద్దరు సేఫ్లో ఉన్నారు, ఒకళ్ళు సజ్జల, ఒకళ్ళు విజయసాయిరెడ్డి. ఇద్దరు చాలా కీ పర్సన్సే చెప్పాలంటే. అంటే మీరు ఒక చెడులో మంచి, ఒక మంచిలో చెడు అంటారు చూడండి, ఆ రకంగా. సో ఇవాళ సజ్జల ఏం మాట్లాడినా మీకు అక్కడ క్లియర్ కట్గా తెలుస్తోంది, ఆయనకి లెక్కలు రావని కూడా అర్థమైంది. ఎందుకంటే మా హయాంలో ఎక్కువ ఆదాయం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు మరి ఇప్పుడు ఎందుకు తగ్గింది ఆదాయం అంటాడు. రేట్లు తగ్గిస్తే ఆదాయం తగ్గక ఏమవుతుంది? మరి ఇప్పుడు ఈ లెక్కన వాళ్ళు ఎక్కువ షాపులు పెట్టినట్టే కదా, బెల్ట్ షాపులు పెట్టేశారు, పైగా ఇదేంటి ఆన్లైన్లో కూడా మద్యం విక్రయాలు చేస్తామంటున్నారు అంటున్నాడు ఆయన.
అంటే డబుల్ స్టేట్మెంట్స్గా అర్థం.
డబుల్ స్టేట్మెంట్ కాదు, ఆయనకు వాస్తవం అర్థం కావట్లేదు, లెక్కలు తెలియట్లే అంతే. కాబట్టి ఇవాళ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాక వీళ్ళందరూ నిజంగా ఒక్క పాయింట్ చెప్పండి ఇప్పుడు, సరేనయ్యా మీరు లిక్కర్ స్కామ్ చేయలేదు, మరి ఎందుకు మాటి మాటికి వచ్చి ఆ లిక్కర్ స్కామే లేదు, అసలు మద్యం కుంభకోణమే లేదు, ఇదంతా అబద్ధం అని ఎందుకు చెప్తారు? ఒకవేళ అది అబద్ధం అయితే అది ప్రజలే అర్థం చేసుకుంటారుగా. మరి ఇవాళ ప్రజలు ఎందుకు కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వాలని? ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అని వాళ్ళు రోజు నిలదీస్తున్నారు కదా.
మేడం, మీరు చెప్పినట్టుగా ప్రజలు కోరుకోవడం ఒక ఎత్తు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ను, కానీ ఇక్కడ వ్యూహాత్మకంగా సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారు, మేము గ్రౌండ్ని ప్రిపేర్ చేసుకుంటాము అని చెప్పి ఆయన చెప్పారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఉండవల్లి, అంటే దీని వెనక వైసీపీ స్ట్రాటజీ ఏమన్నా ఉందా?
మీకు వైసీపీ స్ట్రాటజీ కాదు, వైసీపీకి క్లియర్ కట్గా అర్థమైపోయింది, మనం ఏం చేసినా జగన్మోహన్ రెడ్డిని కాపాడలేము, జగన్మోహన్ రెడ్డి పీకల్లోతు మద్యం కుంభకోణంలో ఇరుక్కుపోయారని అర్థమైంది. అర్థమయ్యాక ఇవాళ ఉండవల్లి తెలివిగా ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు, మీరు అర్థం చేసుకోండి. సో ఉండవల్లి నిన్నటి వరకు సపోర్ట్ చేసిన ఉండవల్లి రెండోసారి కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఉండవల్లి ఇంకా వైసీపీతో సంబంధాలు కట్ ఆఫ్ చేసుకున్నారు, కానీ సజ్జల కట్ ఆఫ్ చేసుకోలేడు. అందుకని ఆయన ఏమంటున్నాడు, మొత్తం అంతా నేనే తీసుకుంటాను సమా, పగ్గాలన్నీ నా చేతికే వస్తాయి, పార్టీ పగ్గాలు కావచ్చు అని నేను, భారతీరెడ్డి కూడా ఇందులోకి రాకపోవచ్చు అని మాట్లాడాడు. మీరు కుటుంబంలో సమస్యలు వస్తాయి, ఆవిడ మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాయి అనే మాట వాడాడు. సో అతను గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నాడు, మీకు అర్థం కావట్లా. గ్రౌండ్ ప్రిపరేషన్ అనేది for Sajjala, not for Jaganmohan Reddy or not for Bharathi Reddy. మీకు ఇప్పుడు అర్థమైందా? సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన తెలివి తక్కువతనం ఏంటంటే, తన వాళ్ళందరినీ నమ్ముకుని రెడ్డీస్ అంటే తనకు కావాల్సిన రెడ్డీస్ అందరినీ అక్కడ దగ్గర పెట్టుకుని ఈ మద్యం కుంభకోణంలో ఇన్వాల్వ్ చేయడం.
చూసారా మీరు? అంటే ఎంత తెలివైన వాడైనా బొక్కబోర్లా పడ్డం అంటే ఇదే. అసలు ఎందుకు ఇదంతా జగన్మోహన్ రెడ్డికి? 43,500 కోట్లు అక్కడ నువ్వు క్విడ్ ప్రోకో చేసి పెట్టుకుని ఇంకా అంతకంటే డబ్బు ఏం కావాలి నీకు? ఇన్ని ప్యాలెస్లు ఉన్నాయి, అడుగు తీసి అడుగేస్తే హెలికాప్టర్ ఉంది నీకు. ఇంకా ఏంటండి లైఫ్ కావాల్సింది? ఒక మంచి నాయకుడిగా నువ్వు ఎదుగుంటే, ఒక మంచి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకుని ఉంటే నువ్వు అనుకున్న 20 ఏళ్ళు కళ్ళు మూసుకుని పాలించేవాడివి కదా. మీకు గుర్తుందో లేదో, వాళ్ళు నెగ్గిన వెంటనే 2019లో 20 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, మాదే పాలన అని పెట్టుకున్నారు. మరి ఎందుకని అంటే మనిషికి దురాశ దుఃఖానికి చేటు. ఇప్పుడు బంగారు బాతుగుడ్డు కథ తెలుసు కదా, బాతుని చంపేసుకుంటారు. అట్లా ఈయన తన రాజకీయ ప్రస్థానంలో తన ఎదుగుదలని తనే చంపేసుకున్నాడు. అంటే అవినీతి అనే ఒక కోరల్లో ఇరుక్కుని జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా అయిపోయాడు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని రక్షించే వాళ్ళు లేరు. అటు బీజేపీ పూర్తిగా తలుపులు మూసేసింది. ఎప్పుడైతే మాధవ్ ఆ స్టేట్మెంట్ ఇచ్చారో బీజేపీ మాధవ్, తర్వాత బీజేపీ తరఫున ఇంకా ఇవాళ ఇద్దరు కూడా మాట్లాడటం జరిగింది. ఆయన అరెస్ట్ తథ్యమనే వాళ్ళు మాట్లాడుతున్నారు. సో బీజేపీ నుంచి మీకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. సిట్ వాళ్ళు కూడా నోటీసులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో అన్ని ద్వారాలు మూసుకుపోయి అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి లేకుండా ఇంకా ఇంకా నెల్లూరుకి వెళ్దామా, వాళ్ళని పరామర్శిద్దామా, లేకపోతే ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శిద్దామా, అక్కగారిని తిట్టిన ప్రసన్న కుమార్ రెడ్డిని అనే కొట్టుకుంటున్నాడు తప్ప, అయ్యో నేను ఏం చేయాలి ఇప్పుడు ప్రజల్లో కనీసం కొద్దిగా నా మీద సానుభూతి తెచ్చుకుందామని ఆలోచించట్లే. ఇంకా ఆ రకంగా చూసుకుంటే ఇవాళ mithun reddy సానుభూతి కోసం ట్రై చేశాడు, కేసిరెడ్డి రాజ్ ట్రై చేశాడు, చెవిరెడ్డి ట్రై చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇంకా అంటే అసలు వాస్తవాలు అర్థం చేసుకోకుండా ఇంకా మూర్ఖంగా అలాగే కొనసాగుతున్నాడు.
ఉండవల్లికి ఇప్పుడు జ్ఞానోదయం అయిందమ్ము అని చెప్పి అందుకే ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారని మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.